మోపిదేవి మండలంలోని కోసూరువారిపాలెం గ్రామ పంచాయతీలోని నిర్వహిస్తున్న పారిశుద్ధ్య పనులను ఎండిఓ శ్రీనివాసరావు పరిశీలించారు. సర్పంచి కోసూరు అనుష ఆధ్వర్యంలో పంచాయతీ కార్యదర్శి ఉప్పాల వెంకటేశ్వరరావు పర్యవేక్షణలో జరుగుతున్న పనులను మంగళవారం ఎండిఓ శ్రీనివాసరావు పరిశీలించి గ్రామస్థాయి అధికారులకు సలహాలు, సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎండిఓ మాట్లాడుతూ వర్షాలతో పాటు వరదలు వచ్చిన నేపథ్యంలో మోపిదేవి మండలంలోని ముమ్మరంగా పారిశుద్ధ్య పనులు జరుగుతున్నట్లుగా తెలిపారు. బ్లీచింగ్ చల్లటం, సాయంత్రం వేళల్లో దోమల నివారణకు ఫాగింగ్, దోమల లార్వా వృద్ధి కాకుండా చర్యలు తీసుకుంటున్నట్లుగా వెల్లడించారు. గ్రామాలలోని ప్రజలు వారి యొక్క గృహాల పరిసర ప్రాంతాలలో నీరు నిల్వ లేకుండా జాగ్రత్తలు పాటించాలని ప్రజలకు ఎండిఓ సూచించారు. కోసూరువారిపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని ముమ్మరంగా పారిశుద్ధ్య పనులను నిర్వహిస్తున్న సర్పంచ్ అనుష, కార్యదర్శి వెంకటేశ్వరరావులను ఈ సందర్భంగా ఎండిఓ శ్రీనివాసరావు అభినందించారు. మరో 2 రోజుల పాటు పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా సర్పంచ్ అనుష తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రముఖులు కోసూరు శివనాగమల్లేశ్వరరావు, 7వ వార్డు సభ్యులు సనక నాగమల్లేశ్వరరావు, గ్రామ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ భూపతి కుటుంబరావు, పారిశుద్ధ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అండి, ఇటీవల కురిసిన భారీ వర్షాల సందర్భంగా గ్రామాలు మొత్తం, మండలంలో ఉన్న గ్రామాలు మొత్తం శానిటేషన్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మన క్రోసూరువారిపాలెం శానిటేషన్ పర్యవేక్షణకు రావటం జరిగింది. దీనిలో సర్పంచ్ గారు, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి మరియు సిబ్బంది అందరూ కూడా శానిటేషన్ కార్యక్రమంలో సహకరిస్తూ చాలా చక్కగా గ్రామం నందు శానిటేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా మన ఎక్కడైనా వాటర్ స్టాగ్నేటెడ్ ప్లేసెస్ ఉన్నా కూడా అక్కడ కూడా వాటర్ బెయిల్అవుట్ చేసి శానిటేషన్ సక్రమంగా నిర్వహించవలసిందిగా కోరుచున్నాను. దోమలు అధికంగా ఉన్నందున రాత్రి సమయంలో ఫాగింగ్ చేసి లార్వా వృద్ధి కాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా సెక్రటరీ గారిని తెలియజేస్తున్నాను.